ఒకప్పుడు అడవిలో అగ్రేషుడు అనే కోపిష్టి ముని ఉండేవాడు. సహజంగా మునులు అనగానే శాంతానికి, సహాయ గుణానికి ప్రతిరూపాలుగా అంటుంటారు. అయితే అగ్రేషుడు మాత్రం మహాకోపిష్టి. తపస్సు చేసి ఎంతో శక్తిని సంపాదించినా గాని కోపాన్ని దూరం చేసుకోలేకపోయాడు. ఒకసారి చెట్టు కింద తపస్సు చేసుకుంటుంటే ఇద్దరు కోయ దంపతులు అడవిలో దుంపలు ఏరుకుంటూ అటువైపు వచ్చారు. వారు తెచ్చుకున్న సొరకాయ బుర్రలో నీళ్లు అయిపోవడంతో మంచినీటి కోసం ఎక్కడైనా చెలమ ఉంటుందేమోనని వెతుకుతున్నారు.
లక్ష్మే, ఎండ బాగా ఉందే, మనకి బుర్రలో నీళ్ళు సరిపోవే, ఇంకో బుర్ర తెమ్మంటే వెనకపోతే. ఇప్పుడు చూడు, నెత్తి మీద ఎండ మండిపోతుంది, గొంతంతా ఎండిపోతుంది, బుర్రలో చూస్తేనో నీళ్ళు అయిపోయినాయి. అడవిలో ఎక్కడ తిరిగినా కాసింత మంచి నీళ్ళ చలం కూడా కనపట్టలేదు. అమ్మో, గొంతంతా ఎండకపోతుందే, శ్వాస వచ్చినట్టయింది.
నాకు కూడా గొంతెండిపోతుంది మామా. రోజూ తెచ్చుకున్న నీళ్లు సరిపోయాయి. ఇవాళ ఎంత తాగినా దాహం తీరటం లేదు. బుర్రలో నీళ్లు లేవు. అటువైపు వెళ్ళి చూద్దాం మామా, నీళ్లు దొరుకుతాయిలే, కొంచెం ఓపిక పట్టు.
ఇక పట్టు నా వల్ల కాదు, కళ్ళు తిరుగుతున్నాయే. అమ్మో, ఏడన్నా చెట్టు కింద కూర్చుందాం పద. ఆ లక్ష్మి, అక్కడ చెట్టు కింద ఎవరో దొరకకొని ఉండు, ఆయన దగ్గర ఏమన్నా మంచిలు ఉన్నాయో కనుక్కుందాం పద. ఎవరో దొరకకొని నిద్రపోతున్నట్టుండు, పద పద.
అలా ఆ కోయదొర దంపతులు దాహంతో ఆ ముని వద్దకు వచ్చారు. కొంచెం మంచినీళ్లుంటే ఇవ్వండి, బాగా దాహంగా ఉంది అని అడిగారు. అయితే ఆ ముని తపస్సులో ఉండటం వలన సమాధానం ఇవ్వలేదు. అమాయకులైన ఆ దంపతులు నిద్రపోతున్నాడేమో అనుకుని మునిని తట్టి లేపి మంచినీళ్లు అడిగారు. ఓ నిద్రపోయే పెద్ద మనిషి, ఒకసారి లే, కొంచెం మంచినీళ్లు ఉంటే ఇస్తావా? బాగా దాహంగా ఉంది. బాబూ, ఓ బాబు, కొంచెం నిద్రలేదొరా. అసలే కోపిష్టి అయిన మునికి వారు తనను తట్టి తన తపస్సు భంగం కలిగించేసరికి ఇంకా కోపం తెచ్చుకున్నాడు.
మూర్ఖురాల, ఎంత ధైర్యం ఉంటే నన్ను తట్లేపి నా తపస్సు భంగం చేస్తావు? నీ సంగతి చూస్తాను. ఇప్పుడే నిన్ను శపిస్తున్నా, నువ్వు వెంటనే భస్మం అయిపోవుగాక. ఇదే నా శాపం.
అలా ఆ ముని శపించేసరికి ఆ కోయ మహిళ భస్మం అయిపోయింది. తన భార్య బూడిదగా మారటం చూసిన కోయవాడు భయంతో వెంటనే మూర్ఛపోయాడు. తర్వాత తాను చేసిన తప్పు తెలుసుకున్న ముని శాంతించి అతడికి స్పృహ తెప్పించాడు. మెలకువ వచ్చిన కోయదొర ఎలాగైనా తన భార్యను బతికించమని వేడుకున్నాడు.
చూడు కోయదొర, నేను శపించగలను గాని ఈ శాపాన్ని వెనక్కి తీసుకోలేను. నీ భార్య బూడిదను జాగ్రత్తగా ఉంచు. నేనిప్పుడే నా గురువుగారి వద్దకు వెళ్ళి శాపాన్ని వెనక్కి తీసుకోవాలంటే ఏం చేయాలో తెలుసుకొని వస్తాను. ఇక్కడే జాగ్రత్తగా బూడిదను కాపాడుకుంటూ ఉండు.
అలా ముని కోయదొరకు చెప్పి ఎంతో దూరం ప్రయాణం చేసి సాయంత్రం సమయానికి మరో అడవిలో ఉన్న తన గురువును కలుసుకుని అంతా వివరించాడు.
నాయనా ఆగ్రేష, నీకెప్పుడో చెప్పాను నీ కోపం నీకే శత్రువు అవుతుందని, కానీ నువ్వు పట్టించుకోలేదు. ఆగ్రేష, ఎప్పటికైనా నా మాట విని కోపాన్ని తగ్గించుకోలేకపోతే నీ కోపం నీ తపోబలాన్ని హరించి వేస్తుంది. శాంతం అలవర్చుకుంటే నీకు తప్పక మేలు జరుగుతుంది. నువ్వు శాపమిచ్చాక మిగిలిన తపోబలాన్నంతా దారబోస్తే ఆ కోయ మహిళ తిరిగి జీవిస్తుంది.
తన గురువు అలా తాను ఇన్నాళ్ళు తపస్సుతో సంపాదించిన శక్తిని దారపోయే మనసరికి అగ్రేసుడికి దుఃఖం వచ్చింది. మరేదైనా ఉపాయం ఉంటే చెప్పమని ప్రాధేయపడ్డాడు.
నాయనా, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. ఇంకో మార్గం ఉంది. మహాపురంలో సుధాముడు అనే సామాన్య గృహస్థు ఉన్నాడు. ఆయన సాటి వారికి మేలు చేసి ఎంతో పుణ్యం సంపాదించాడు. అతడి పుణ్యంలో కొంత దారబోసినా ఆ కోయ మహిళ తిరిగి బతుకుతుంది. వెళ్ళు నాయన, వెళ్ళి సుధాముని కలుసుకొని తన పుణ్యాన్ని కొంతైనా దారబోయమని చెప్పు.
తన గురువు చెప్పిన మాటకు సంతోషించి అగ్రేసుడు మహాపురానికి బయలుదేరాడు. దారిలో ఒక యువతి వనవిహారం చేస్తూ కనిపించింది. ఆమె అద్భుత సౌందర్యవతి. అగ్రేసుడు తనను తాను మరిచిపోయి అలాగే ఆమెను అబ్బురంగా చూస్తూ ఉండిపోయాడు. ఏమయ్యా మునీంద్ర, అడవిలో ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే నీకు ఈ చపల బుద్ధేందయ్యా? సిగ్గులేదా నీకు? స్త్రీల పట్ల మర్యాదగా ఉండాలని తెలియదా నీకు? నా అందం చూడాలనిపిస్తుందా?
ఏమిటి, మమ్మల్ని పట్టుకుని సిగ్గులేదా అంటావా? ఎంత పొగరు! నీ అందం నీకు మహా గర్వకారణమైంది. అందగత్తమనే కదా అంత పొగరు. ఇప్పుడే నిన్ను శపిస్తున్నాను. ఈ క్షణం నుంచి నీ అందాన్ని కోల్పోయి కురూపిగా మారిపోతావు. ఇదే నా శాపం.
అలా ముని శాపంతో అందమైన యువతి వెంటనే కురూపిగా మారిపోయింది. తనకు పట్టిన దుర్గతికి వెక్కి వెక్కి ఏడ్చింది. తనను మన్నించమని వేడుకుంది. అయినా ముని శాపాన్ని వెనక్కు తీసుకోలేదు. కనుక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చివరకు మహాపురాన్ని చేరుకున్నాడు. దారిలో కనిపించిన ఒక యువకుడిని సుధాముడు ఇంటికి ఎటుపోవాలో దారి చెప్పమన్నాడు.
ఏంటి, నీకు సుధాముడింటికి దారి కావాలా? వాళ్ళ ఇల్లు అవతల బజార్లో ఉంది. అయినా వాళ్ళింట్లో నీకేం పని? ఆయన కూతురు భలే అందంగా ఉంటుంది. ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను. ఆమె కోసం గొప్ప గొప్ప మునులంతా తపస్సు మానుకొని వచ్చి ఆ అమ్మాయిని చేసుకుంటానికి వస్తున్నారట. కొంపదీసి నువ్వు కూడా ఆమె కోసమే వచ్చావే ఏంది? నా సంగతి నీకు సరిగా తెలియదు. నేను ఆమెను ప్రేమిస్తున్నాను. నువ్వు వెనక అడ్డం పడితే నీ అంతు చూస్తా. ఏమనుకున్నావో? మర్యాదగా వెనకపో. వెనకంట సుధాముడు కూతురు కావాలంట, పో పోవాయా.
ఆ యువకుడు తనని అలా బెదిరించేసరికి అగ్రేసుడికి పట్టలేనంత కోపం వచ్చింది. అతడి మాటలు పడిపోవాలని శపించాడు. నోటి మాట పడిపోయేసరికి ఆ యువకుడు తనని కాపాడమని సైగ చేశాడు. అయినా ముని పట్టించుకోకుండా సుధాముడు ఇంటికి చేరుకున్నాడు. అదే సమయంలో సుధాముడు బయట అరుగు మీద కూర్చుని ఉన్నాడు.
అయ్యా, నా పేరు ఆగ్రేషుడు. వింధ్యారణ్యంలోని మా గురువుగారైన సూతముని నన్ను మీ వద్దకు పంపారు. తమరు మహాపుణ్యాత్ములని మా గురువుగారు సెలవిచ్చారు. తమరి దర్శన భాగ్యం నా అదృష్టం.
అలా ముని తన గురించి చెప్పగానే సుధాముడు సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించాడు. ఆ తర్వాత ముని, మా గురువుగారు మిమ్మల్ని మహాపుణ్యాత్ముడు అని మెచ్చుకున్నాడంటే మీరు చాలా గొప్పవారే ఉంటారు. అసలు మీ దినచర్య ఎలా ఉంటుందని అడిగాడు.
మునివర్య, నాది సాదాసీదా దినచర్య. పొద్దున్నే లేస్తాను, శుచిగా శుభ్రంగా ఉంటాను, ఇంటి పనులు బయట పనులు చేస్తాను, చేతనైనంతలో నలుగురికి సహాయపడతాను, తీరుబడి దొరికినప్పుడు మంచి గ్రంథాలు చదువుతాను, వేళకు నిద్రపోతాను. కోపం, ఆవేశం, ఉద్రేకం రాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటాను. ఇదే నా మామూలు దినచర్య.
అప్పటి వరకు సుధాముడు చెప్పినది విన్న ముని ఆశ్చర్యపోయాడు. సుధాముడు దినచర్యలో దైవ పూజ ధ్యానం లేదు. ఆ విషయమే అడిగాడు. రోజుకి ఒక్కసారైనా దేవుణ్ణి స్మరించరా అని అడిగాడు.
మునివర్య, నా ఉద్దేశంలో దేవుడు ఎక్కడో లేడు. నాలోను నీలోను నా చుట్టూ ఉన్న సాటి మనుషుల్లోనూ ఉన్నాడు. ఇంకా ప్రత్యేకంగా దేవుడి కోసం ప్రార్థనలు ఎందుకు, తపస్సులు ఎందుకు? మనం నలుగురికి మంచి చేస్తూ సాయం చేస్తూ సంతోషంగా ఉంటే అదే దైవ ప్రార్థన, అదే తపస్సు కూడా.
సుధాముడు మాటలకు ముని ఆగ్రహించాడు. నువ్వు నన్నే పరిహాసం చేస్తున్నావా? నేను చేసే తపస్సు వృధా అనే కదా నీ ఉద్దేశమని కోపంగా అన్నాడు.
అయ్యా, ఆగ్రహించకండి. నేను నా అభిప్రాయం చెప్పాను, తమరి గురించి చెప్పలేదు కదా. నాకు సంబంధించినంత వరకు మానవ సేవే మాధవ సేవ. దానికోసం పూజలు తపస్సులు ఏమీ అవసరం లేదు.
మళ్ళీ తపస్సు వృధా అనేసరికి మునికి కోపం కట్టలు తెంచుకుంది. నువ్వు ఈ క్షణం నుంచి కదలలేక చూపు కోల్పోయి రోగిష్టివై మంచాన పడతావు అని శపించాడు. అయితే ఆశ్చర్యంగా సుధాముడికి ఏమీ కాలేదు. నవ్వుతూ మునినే చూస్తున్నాడు.
అయ్యా, తమరు తపోధనులు. తమ వంటి వారికి కోపం తెప్పించానంటే అది ముమ్మాటికి నా తప్పే. మీరు నా మీద కోపం తగ్గించుకోండి, అన్నీ మీకు బోధపడతాయి. దయచేసి ప్రశాంతంగా ఆలోచించండి.
తాను ఎంత కోపంగా అరిచినా గాని సుధాముడు అలా నవ్వుతూ ప్రశాంత వదనంతో చెప్పేసరికి మునికి ఏమనాలో తెలియలేదు. చేతులు జోడించి, నా శాపం నీ మీద పనిచేయటం లేదంటే నా తపస్సు వృధా, నాకంటే నీవే గొప్పవాడివనిపిస్తుంది అని అన్నాడు.
లేదు స్వామి, మీరు నిజంగా గొప్పవాళ్ళు. అయితే మీ దృష్టిలో తప్పు చేసిన వారిని తమరి తపోబలంతో శపించాలనుకుంటారు. అలా శపించి శపించి మీ తపోబలం తరిగిపోతుంది. ఇంతవరకు మీరు ఆ కోయ మహిళను బూడిద చేశారు, ఒక అందగత్తెను కురూపిగా మార్చారు, ఒక సామాన్య యువకుడి మాట పోగొట్టారు. అలా మీ తపోబలం పూర్తిగా తరిగిపోయింది. ఇప్పుడు అసలు విషయం మీకు చెప్తాను. తమరు శపించిన వారిని శాప విముక్తులు చేయడం కోసం నా వంటి సామాన్యుల పుణ్యాన్ని కోరి వచ్చారు. మీ కోరిక తీరేదాకా నన్నే శాపము ఏమీ చేయలేదు. ఇప్పుడు మీ కోరిక తీరింది. మీరు శపించిన వాళ్ళంతా అక్కడ మామూలు మనుషులయ్యారు. కావాలంటే ఇప్పుడు మీరు నన్ను శపించి మీ శక్తిని పరీక్షించుకోవచ్చు.
సుధాముడు చెప్పేది విస్మయంతో విన్న ముని తిరిగి కోపం తెచ్చుకోలేదు, శపించను లేదు. ఏదో అర్థమైన అర్థం కానట్టు లేచి నడవసాగాడు. అలా నడుస్తూ ఉంటే దారిలో తాను శపించిన యువకుడు మారిపోయి ఉన్నాడు. అలా నడుస్తూ అడవిలోకి వచ్చాడు. తాను శాపమిచ్చిన అందమైన యువతి తిరిగి మామూలుగా మారి ఉంది. ఇంకా నడుస్తూ ఉంటే తాను శాపంతో బూడిద చేయన కోయ మహిళ తిరిగి మామూలు అయ్యి భర్తతో కలిసి వెళుతుంది. మునికి అంతా అయోమయంగా ఉంది. అలా నడుస్తూ తన గురువు ఉండే అడవికి వచ్చాడు. తన అనుభవం చెప్పి ఇలా ఎందుకు జరిగిందని అడిగాడు.
నాయన ఆగ్రేష, ఇన్నాళ్లకు నీలో మంచి మార్పు చూస్తున్నాను. చెప్తా విను. తపోశక్తి గొప్పదే. అయితే ఎవరైతే క్రమశిక్షణ పాటిస్తూ బాధ్యతలు నిర్వహిస్తూ పరోపకార గుణం కలిగి ఉన్న సామాన్యుడి పుణ్యం నీ వంటి కోపిష్టి సాధకుల తపోబలం కంటే గొప్పది. సామాన్యుడు పుణ్యాత్ముడైతే అతడికి శపించే శక్తి ఉండదు కాబట్టి అతడి వల్ల ఇతరులకు హాని కూడా ఉండదు.
తన గురువు అలా వివరణ ఇచ్చేసరికి అగ్రేసుడికి ఇంకో సందేహం వచ్చింది. సుధాముడు శాపగ్రస్తులను కాపాడటానికి తన పుణ్యం ధారపోశాడు. ఇప్పుడు ఆయన పుణ్యం కూడా తిరిగిపోయి ఉంటుంది. అయినా పుణ్యం తిరిగి సంపాదించడానికి మళ్ళీ ఆయనకు ఎంతకాలం పడుతుంది అని సందేహం వ్యక్తం చేశాడు.
నాయన ఆగ్రేష, ఒకరు చేసిన తప్పును సరిదిద్దేందుకు తన పుణ్యాన్ని దారబోయడం చాలా గొప్ప పుణ్యం. అందువల్ల నీ కారణంగా సుధాముడు పుణ్యం మరింతగా పెరిగింది. ఆయన పుణ్యాన్ని దారపోయవలసి వచ్చినందుకు నీ పాపం మరికాస్త పెరిగింది.
అలా తన గురువు పాపం పుణ్యం గురించి చెప్పేసరికి ముని అక్కడి నుండి వెళుతూ, గురువర్య, పోయిన నా తపశ్శక్తికి చుట్టుకున్న పాపాన్ని నేనిప్పుడైనా పూర్వస్థానానికి పోయి తిరిగి తపస్సు ప్రారంభిస్తాను అలా చెప్పి అగ్రేసుడు తిరిగి తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయాడు. అయితే అక్కడే ఉన్న ఇంకో శిష్యుడికి ఇంకో సందేహం వచ్చింది.
గురువర్య, ఆగ్రేషుడికి తమరు సెలవిచ్చిందంతా విన్నాను. అయితే నన్ను సందేహం పట్టి పీడిస్తుంది. తమరు ఆగ్రేషుడు తపస్సు చేసి దైవానుగ్రహం పొందాలనుకోవడం వృధా శ్రమ అన్న సూచన, మరియు అతడు ఏనాటికైనా తన కోపాన్ని అదుపులో పెట్టుకోగలటం అనుమానం అన్నట్టు ఆ కారణం వల్లనే కదా ఆగ్రేషుడిని సుధాముడి ఇంటికి పంపింది. అక్కడ ఏ తపస్సు చేయని సుధాముడిలోని అద్భుత శక్తులను చూసి కూడా ఆగ్రేషుడు మళ్ళీ తపస్సుకు ఎందుకు వెళుతున్నాడు? గురువర్య, తమరు ఆగ్రేషుడికి నువ్వు తపస్సుకి అర్హుడి కాదు, గృహాశ్రమం స్వీకరించు అని సూచన ప్రాయంగా కాక సూటిగా అదే విషయం ఆగ్రేషుడికి చెప్పి ఉంటే బాగుండేది కదా. మరి తమరు అలా ఎందుకు చేయలేదు? దయచేసి నా సందేహాన్ని నివృత్తి చేయండి గురుదేవా. నాయన శ్రీవత్స, మంచి సందేహం అడిగావు, చెబుతా విను. ఆగ్రేషుడిది ప్రధానంగా తామస గుణం. అలాంటి వాళ్ళు తపస్సు చేయడానికే కాదు, ఎన్నో ఒడిదుడుకులకు కారణమయ్యే గృహస్థ జీవితానికి కూడా అంతగా సమర్థులు కారు. ఆగ్రేషుడు సుధాముడితో ప్రవర్తించిన తీరు విన్నాక అతడికి గృహస్థు కమ్మని ఆదేశించడం ఇంగితం కాదనిపించింది. అందువల్లనే సూచనప్రాయంగా చెప్పి నిర్ణయాన్ని అతడికే వదిలేశాను. పైగా ఆగ్రేషుడు మొదటగా అహంకారిగా, కోపిష్టిగా ఉన్నప్పటికీ ఆ తర్వాత తన కోపం, అహంకారం తనకి ఎంతటి హాని చేయగలవో అనుభవపూర్వకంగా గ్రహించాడు. తనలోని లోపాన్ని సరిదిద్దుకోవాలనుకున్నాడు. అతడిలోని అహంకారం, కోపం, తామస గుణం నశించి సాత్విక స్వభావం ఏర్పడింది. అందువల్లనే మళ్ళీ తపస్సు చేయడానికి బయలుదేరాడు.
గురువు అలా విడమరిచి చెప్పేసరికి శ్రీవత్సుడికి సందేహం తిరిగి సంతోషం వ్యక్తం చేశాడు. తర్వాత అగ్రేసుడు మళ్లీ తపస్సు చేసి తన శక్తులు సంపాదించుకున్నాడు. అయితే ఇప్పుడు మార్పు చెంది సమాజంలో తిరుగుతూ తన తపశ్శక్తిని మంచికి ఉపయోగిస్తూ నలుగురికి మంచిని బోధిస్తూ లోక కళ్యాణం కోసం తన వంతు కృషి చేయసాగాడు.